Hi Anasuya latest beach video, సాగర తీరంలో జలకన్యల జలకాలు. ఈ అప్డేట్ ఏంటో చూద్దాం. అసలే అనసూయ ఆపై బికినీ వేసింది, ఇక బీచ్కి వెళ్ళింది. జలకన్యలా మారి జలకాలు ఆడుతుంటే మామూలుగా ఉంటుందా? తాజాగా భర్తతో కలిసి ట్రిప్కి వెళ్ళిన అనసూయ తన ఇన్స్టాగ్రామ్లో వీడియో షేర్ చేసింది. షూటింగ్లతో ఎంత బిజీగా ఉన్నా ఫ్యామిలీ లైఫ్ని ఎంజాయ్ చేస్తూనే ఉంటుంది anchor anasuya. భర్త పిల్లలతో కలిపి ఫ్యామిలీ తరచూ ఫ్యామిలీ ట్రిప్లు వేస్తూనే ఉంటుంది. ఆమె భర్త సుశాంక్ భరద్వాజ్ కూడా వీలైతే వీకెండ్ ప్లాను, కుదిరితే హాలిడే ట్రిప్ అన్నట్టుగా అనసూయని ఎంకరేజ్ చేస్తూ ఉంటాడు. ఇక వీళ్ళిద్దరూ ట్రిప్ వేశారంటే సోషల్ మీడియా హీటెక్కిపోవడం, కామెంట్ల మోత మోగడం ఖాయమే. భార్యని బికినీల్లో బంధించి మరీ ఫోటోలు వీడియోలను వదులుతూ ఉంటాడు భర్త సుశాంక్ భరద్వాజ్. తాజాగా వీళ్ళిద్దరూ ఫ్యామిలీ ట్రిప్లో ఉండగా మరోసారి ప్రేక్షకులను కనువిందు చేసేలా వీడియోను వదిలారు. అసలే అనసూయ ఆపై బీచ్కి వెళ్ళింది, ఇక బికినీ వేసిందంటే రచ్చ ఓ రేంజ్లో ఉంటుందో అర్థం చేసుకోవచ్చు. తాజాగా అనసూయ సాగర తీరంలో జలకన్య మాదిరిగా జలకాలు ఆడుతూ ప్రకృతిని ఆస్వాదిస్తూ ఉండగా ఆ వీడియోను సోషల్ మీడియాలో వదిలింది అనసూయ. బుల్లి బుల్లి బట్టల్లో అనసూయ ఎప్పట్లాగే హాట్ అవతారం ఎత్తగా, అయితే ఈసారి లాంగ్ షాట్లో తన అందాలు కనిపించి కనిపించనట్టుగా జలకాలు ఆడుతూ వీడియో వదిలింది అనసూయ. అయితే ఈ వీడియోకి అదిరిపోయే క్యాప్షన్ కూడా పెట్టింది. నా చుట్టూ నీరు ఉంటే నేను చాలా సంతోషంగా ఉంటాను, నేను మత్స్యకన్య జలకన్యని అని అంటూ సాగర తీరంలో జలకాల వీడియోకి క్యాప్షన్ పెట్టింది అనసూయ. ఇదండి టుడేస్ అప్డేట్. ఈ అప్డేట్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక అప్డేట్తో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు బాయ్.